హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలోని క్యారెట్ అండ్ అలానే బీట్రూట్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అలానే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అలానే వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకున్నాక క్యారెట్ అలానే బీట్రూట్ ముక్కలు కూడా యాడ్ చేసుకుని కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచేసేయండి. పచ్చివాసన పోయిన తర్వాత సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని సిమ్లోని పది నిమిషాల పాటు ఉంచితే చక్కగా ఉడికిపోతాయండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోని కారం, పసుపు అలానే గరం మసాలా కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా బీట్రూట్ అండ్ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.